వేదిక పైన పెద్దలందరూ చెప్తా ఉన్నారు, దేవాలయాలు కానీ, పండితులను కానీ, మన గురువులను కానీ మనం గౌరవించుకునే సంస్కృతి ఇంకా ముందు ముందు పెరుగుతూ ఉండాలి. అదేవిధంగా శ్రావణ మాసం కావచ్చు, కార్తీక మాసం కావచ్చు, ప్రతి ఒక్క పవిత్రమైన మాసంలో ఈ మహిళా తల్లులు తన కుటుంబాల కోసం, సమాజ శ్రేయస్సు కోసం చేస్తున్న, అత్యంత భక్తితో చేస్తున్న ఈ పూజా కార్యక్రమాల వల్ల కావచ్చు, ఇవాళ హిందూ సనాతన ధర్మం కూడా ఇంకా చక్కగా వర్ధిల్లుతూ ఉంది. ఇదే విధంగా రానున్న రోజుల్లో, పోయిన సంవత్సరం ఇదే టైంలో మనం శతచండీ యాగం, సహస్ర చండీ యాగం చేసుకున్నాం. ఈ సంవత్సరం ఈ నివాస్ శ్రీనివాస్ దంపతుల యొక్క ఔదార్యంతో లక్ష దీపోత్సవం చేస్తున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా పవిత్ర మాసాల్లో దాతలు ముందుకొచ్చి ఇట్లాంటి పవిత్ర కార్యక్రమాలు చేస్తూ ఉంటే మన ధర్మ యొక్క పరిరక్షణ మనమే చేసుకున్న వాళ్ళం అవుతామని మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒకసారి మహిళామణులందరూ కూడా నాతో పాటు జై శ్రీరామ్.